Hello guys, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఇవాళ అయితే నేను ఒక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఓన్లీ రెసిపీ ఏలండి, డైలీ రొటీన్ ఏం షూట్ చేయలేదన్నమాట. సో ఇట్లా అయితే సింపుల్గా వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి fish fry మీకు అర్థమైపోయింది కదా. సో కావాల్సినంత ఆయిల్ ప్యాన్లో పోసుకొని అండ్ మనం ఫిషెస్ని అయితే అట్లీస్ట్ అల్లం పేస్ట్ కూడా వేయలేదు, ఓన్లీ పసుపు, ఉప్పు, కారం టేస్ట్కి సరిపడా వేసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యే టైం అయితే సరిపోద్ది అనమాట ఫిష్ మ్యారినేట్ అవ్వడానికి. ఇంకా ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఇంకా ఫిషెస్ అన్నీ అట్లా సెట్ చేసుకోవాలి నీట్గా. అండ్ ఆ తర్వాత అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఫ్రై అవనివ్వాలన్నమాట చూపించినట్టుగా.
ఏగితే వాటంతట అవి లేవు.
బాగా ఫ్రై అయితే వాటంతట అవే వస్తాయని చెప్తుంది మమ్మీ. యాక్చువల్గా చేసింది మమ్మీ, అంటే ఫిష్ పులుసు పెట్టింది అండ్ అట్లాగే ఫ్రై కూడా చేసింది. రెండు విడివిడిగా అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇట్లా అయితే సపరేట్ అయిపోతాయి. ఇంక వాటిని మళ్ళీ అంటే రెండో వైపు టర్న్ చేసుకోవడమే. సింపుల్ రెసిపీ అండి. బ్యాచిలర్స్ అయినా, న్యూలీ మ్యారీడ్ పీపుల్ అయినా, కాలేజ్ లేదా స్టూడెంట్స్ ఇట్లా ఉంటారు కదా, జాబ్ చేసేవాళ్ళు ఎవరైనా సరే ఫిష్ తినాలన్న క్రేవింగ్స్ గనక వస్తే కనుక ఇట్లా సింపుల్గా బయట నీట్గా వాష్ చేపిస్తాం. ఇంక ఇంటికి తెచ్చి మ్యారినేట్ చేసుకుని ఇట్లా ఫ్రై చేసేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్ రసమో, పప్పుచారో, లేకపోతే ఏదైనా పప్పు ఏదో ఒకటి. ఇంకా వాటిలోకి మంచింగ్ ఈ ఫ్రై అయితే అదిరిపోయిద్ది అనమాట. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండ్ ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నా. అండ్ ఇంక ఇట్లా అయితే బయటికి తీసేసుకొని ఫ్రై పీసెస్ కొద్దిగా ఉప్పు కారం చల్లుకుంటే చల్లుకోవచ్చు. వ్లాగ్ అయితే ఏంటేనండి, నచ్చితే like, share, subscribe. I hope మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది. బాయ్.